మీ కుటుంబంలో ఎవరికైనా కోవిడ్ వచ్చి చనిపోయి ఉంటే ఆ చావు న్యాచురల్గా వచ్చిన వైరస్ వల్ల కాదని గుర్తుపెట్టుకోండి. అదొక మర్డర్. అవును, అండర్లైన్ చేసి మరీ చెప్తున్నాను, అది USAID చేసిన మర్డర్. USAID ఇచ్చిన ఫండింగ్తోనే కోవిడ్ని క్రియేట్ చేశారని నేను చెప్తే మీ రియాక్షన్ ఏంటి? అవును, USAID ఫండింగ్తోనే కోవిడ్ వచ్చింది. USAID ఫండింగ్తోనే కోవిడ్కి వ్యాక్సిన్స్ వచ్చాయి. వేల కోట్ల జనాభా చావు బతుకులతో ఆడుకుంది USAID. USAID ఫండింగ్తోనే హమాస్ ఎదిగింది. USAID ఫండింగ్తోనే ఇజ్రాయెల్కి ఆయుధాలు వచ్చాయి. సో హమాస్ ఇజ్రాయెల్ కొట్టుకోవటం వెనుకున్నది కూడా యుఎస్ఏఐడినే. నేనేది ప్రూఫ్స్ లేకుండా చెప్పను, ప్రతిదీ ప్రూఫ్స్తో నేను మీకు చూపించబోతున్నాను. సో మనం దీని గురించి ఇంకా మాట్లాడుకునే ముందు ఈ హెడ్లైన్ ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది. మనం చాలా న్యాచురల్గా జరుగుతున్నాయి అనుకుంటున్న చాలా విషయాల వెనుక ఎంతో కుట్ర దాగి ఉంటుంది. అలాంటి విషయాలను బయటికి తీసుకురావడానికి నేను ట్రై చేస్తున్నాను. సో మీరు నాకు సపోర్ట్ చేయండి. జస్ట్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అండ్ ఒక కామెంట్, ఇవే నేను అడిగేది. మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ అన్టోల్డ్ విషయాలని ఎన్నో వీడియోస్ని మరిన్ని తీసుకురావటానికి నాకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. రైట్, మీరు చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఈరోజు మన టాపిక్లోకి వెళితే USAID. ఈ USAID ఆపరేషన్ ఎలా ఉంటుందో ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తా. ఒక వ్యక్తి చేతికి కత్తిస్తుంది, పొడవడానికి ఒక మనిషిని కూడా చూపిస్తుంది. పొడి చేశాక ఆ గాయపడిన వ్యక్తికి కూడా ట్రీట్మెంట్కి డబ్బులు కూడా తనే ఇస్తుంది. అంటే అటు తనే ఇటు తనే. ఎందుకు ఇలా? ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు విషయం అర్థమైపోతుంది. USAID వెనకాల ఉన్న ఆ అదృశ్య శక్తి ఏంటో కూడా మీకు తెలుస్తుంది. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాక USAID లెక్కలన్నీ బయటికి తీశాడు. USAID పేరుతో ఎన్నెన్ని అక్రమాలు, ఎంతెంత దారుణాలు చేశారన్నది ప్రూఫ్స్తో సహా చూపించేశాడు. అసలు ఇంతకీ ఏంటి ఈ USAID, అదేం చేస్తుంది? U S A I D, United States Agency for International Development. పేరు చూస్తే కొంచెం క్లారిటీ వచ్చిందిగా. మరి ఈ డిపార్ట్మెంట్ చేసే పనులేంటో తెలుసా? అంతర్జాతీయంగా మిగతా దేశాలకు, అంటే సహాయం అవసరమైన దేశాలకు ఈ డిపార్ట్మెంట్ ఫండింగ్ని శాంక్షన్ చేస్తుందన్నమాట. చాలా నోబుల్ మోటివ్తో స్టార్ట్ చేసిన డిపార్ట్మెంట్ ఇది. మనం ఎదగటం అంటే మనం ఒక్కళ్ళమే ఎదగటం కాదు, మిగతా వాళ్ళు కూడా ఎదగాలి అన్న కాన్సెప్ట్తో వచ్చింది ఈ USAID.
ఇది చాలా దేశాలు ఇంప్లిమెంట్ చేస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇండియా కూడా ప్రతి బడ్జెట్లో ఫారిన్ కంట్రీస్కి హెల్ప్ చేయడం కోసం కొంత మొత్తాన్ని అలొకేట్ చేస్తుంది. దీని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, మన నైబరింగ్ దేశాలకి ఎందుకు హెల్ప్ చేయాలి అని చెప్పేసి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి. ఇక USAID దగ్గరికి వస్తే ఈ department annual budget around forty billion dollars, around one twenty poor కంట్రీస్కి ఇది హెల్ప్ చేస్తూ ఉంటుంది. అంతా బాగానే ఉంది కదా, మరి సమస్య ఎక్కడొచ్చింది అంటే USAID హెల్ప్ చేస్తున్నా అని చెప్తూ ఉంటుంది అంతే, వెనకాల జరిగేది మాత్రం ఒక డార్క్ సీక్రెట్. ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఈ డార్క్ సీక్రెట్ ఏంటి అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ స్టేట్మెంట్ చూడండి. USAID ఉక్రెయిన్కి టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఇచ్చానని రికార్డ్స్లో చూపించింది. కానీ ఇక్కడ ఆ దేశ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఏం చెప్పాడో చూశారు కదా, వాళ్ళ దేశానికి only seventy six billion dollars మాత్రమే వచ్చాయని, రెండు వందలు లేదు తొక్కా లేదు, మిగతా డబ్బులు ఏమయ్యాయో తనకు తెలియదు అని స్వయంగా ప్రెసిడెంటే చెప్పుకొచ్చాడు. అంటే మరి ఆ మిగతా one twenty four billion dollars ఏమైనట్లు, ఎక్కడికి వెళ్ళినట్లు? ఇది మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. మీకు కనుక అర్థమైతే ఒక కామెంట్ చేసి నాకు చెప్పండి. అఫీషియల్ రికార్డ్స్లో టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అని ఉంటుంది, కానీ నిజానికి ఇచ్చింది మాత్రం seventy six billion dollars. So చాలా సేఫ్గా మిగిలిన డబ్బు అంతటిని కూడా ఒక సంస్థ జేబులోకి వెళ్ళిపోతుందన్నమాట. అంటే అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ మనీ అంతా కూడా చీకటి వ్యాపారాలు చేసే ఒక సంస్థ జేబుల్లోకి వయా USAID వెళ్తుందన్నమాట. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఈ USAID ఇంకా ఎన్నెన్ని దారుణాలు చేసిందో రీసెంట్గా బయట పెట్టారు డొనాల్డ్ ట్రంప్ అండ్ కో. మీకు జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. ఈ USAID ఎలాంటి వింత వింత వాటికి డబ్బులు ఖర్చు పెట్టిందో ఒకసారి మీరే చూడండి. గోటెమాలా, సెంట్రల్ అమెరికాలో ఇదొక దేశం. ఈ దేశానికి సెక్స్ మార్పిడిల కోసం టూ మిలియన్ డాలర్స్ని ఇచ్చింది USAID. సెక్స్ మార్పిడిల కోసం అండర్లైన్ చేసుకోండి. ఇక ఈజిప్ట్ దేశంలో టూరిజంని ప్రమోట్ చేయడానికి six million dollars. Sesame Street అని ఒక పిల్లల షో ఉంటుంది. ఇరాక్ దేశంలో దీనికోసం ఏకంగా ట్వంటీ మిలియన్ డాలర్స్ ఖర్చు చేసింది. ఇక కజకిస్తాన్లో అయితే రూమర్స్ని ఎదుర్కోవటానికి ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్స్ని స్పెండ్ చేసింది USAID. అంతేకాదు, కొలంబియాలో ట్రాన్స్జెండర్ ఆపరేషన్స్ కోసం, అండర్లైన్ చేసి చెప్తున్నా, ట్రాన్స్జెండర్స్ ఆపరేషన్స్ కోసం నలభై ఏడు వేల డాలర్స్. పెరూలో అయితే ట్రాన్స్జెండర్ కామిక్ బుక్ కోసం ముప్పై రెండు వేల డాలర్స్. ఇక ఇప్పుడు చెప్పబోయేదైతే షాక్ అయ్యేలా ఉంది ఈ ఫండింగ్ గురించి మాట్లాడాలంటే. నేపాల్లో నాస్తికత్వాన్ని విన్నారు కదా, నేపాల్ లాంటి ప్రాంతంలో హిందూయిజం ఇంకా బ్రతికి ఉన్న నేపాల్ లాంటి ప్రాంతంలో నాస్తికత్వాన్ని ప్రమోట్ చేయటానికి ఏకంగా వంద మిలియన్ డాలర్స్ని ఫండింగ్ ఇచ్చింది.
ఇవన్నీ ఎందుకండి? హమాస్కి మనం రీసెంట్గా ఇజ్రాయెల్ అండ్ హమాస్ వార్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, రీసెంట్ టైమ్స్లో ఎక్కడ చూసినా ఈ రెండు దేశాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో హమాస్కి కూడా ఫండింగ్ ఇచ్చింది ఈ డిపార్ట్మెంట్. ఎంత వింతగా ఉన్నాయో కదా రీజన్స్. ఇలా వింత వింత రీజన్స్ పేరుతో అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ డబ్బులను డైవర్ట్ చేసి డీప్ స్టేట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారన్న ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఫండింగ్ ఇచ్చేది అమెరికా, పుచ్చుకునేది వేరే దేశాలు, మధ్యలో మనకెందుకు? ఈ డౌట్ వచ్చిందా? నాకు కూడా వచ్చింది. అందుకే దీని గురించి ఇంకొంచెం తెలుసుకునే ప్రయత్నం చేశాను. అప్పుడు తెలిసింది నాకు, లష్కర్ ఏ తొయిబా. ఈ పేరు విన్నారు కదా? Yes, twenty six eleven Mumbai attacks నుంచి మొదలుపెట్టి ఇండియాలో ఎన్నో ఆకృత్యాలు చేసింది ఈ టెర్రరిస్ట్ సంస్థ. దీనికి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఎస్, మీ గెస్ కరెక్టే, USAID నుండే. అంటే డైరెక్ట్గా కాదు, మరి ఇండైరెక్ట్గా అనమాట. డిఫరెంట్ ఛానల్స్ ద్వారా ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి చేరుతుంది. కావాలంటే ఈ హెడ్లైన్ చూడండి. సో మన దేశంలో ఉగ్రవాదుల దాడి వల్ల చిందిన ప్రతి రక్తపు బొట్టు మరక వెనుక USAID హస్తం ఉంది. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ బట్ ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్ విషయానికి వద్దాం. బంగ్లాదేశ్లో Sheikh Hasina దేశం విడిచి వెళ్ళి Muhammad Yunus లాంటి ఓ వ్యక్తి అక్కడ రావటానికి మెయిన్ రీజన్ కూడా యుఎస్ఏఐడిని. మైక్ బెన్స్ అని ఒక పెద్ద ఆయన, ఈయన యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ మాజీ అధికారి. ఈయన కొన్ని షాకింగ్ విషయాలు చెప్పాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో మోదీ ఇమేజ్ని బ్యాడ్గా ప్రొజెక్ట్ చేసి ఆయన ఎలాగైనా ఓడించాలని USAID అటెంప్ట్ చేసిందట. దీనికోసం మన దేశంలో కొన్ని పార్టీలకు చెందినటువంటి లీడర్స్కి, కొంతమంది ప్రముఖ జర్నలిస్టులకి కూడా ఫండింగ్ ఇచ్చిందట. మోదీ ఉంటే డీప్ స్టేట్ ఆటలు సాగట్లేదు, ఇండియా మీద పట్టు కావాలి దానికి మరి. అందుకే మోదీని తప్పించి తన పప్పెట్నెవరో కుర్చీలో కూర్చోబెట్టాలని డీప్ స్టేట్ భావించింది. దీనికోసం యుఎస్ఏఐడిని వాడుకుంది. కొన్ని వందల కోట్లని ఖర్చు చేసింది. కానీ మోదీ చామ్ ముందు అంతా తుస్సుమంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా సేమ్ సీన్ రిపీట్. ఇక్కడ కూడా ఆ గ్యాంగ్ ఏం చేసినా మోదీని మాత్రం ఓడించలేకపోయారు. మోదీ ఉండగా భారత్ను టచ్ చేయలేమన్న విషయం డీప్ స్టేట్కి బాగా అర్థమైంది. డీప్ స్టేట్కి మోదీ మొగుడైతే డొనాల్డ్ ట్రంప్ రంకు మొగుడు లాంటివాడు. ఇక వీళ్ళిద్దరూ వచ్చాక వాళ్ళందరూ అండర్ గ్రౌండ్కి చెక్కేశారు, చెక్కేసి ఉంటారులేండి. ఇప్పుడు మనం బంగ్లాదేశ్ గురించి మరోసారి మాట్లాడుకుందాం. యుఎస్కి బంగ్లాదేశ్లో ఒక చిన్న ప్రాంతం ఉంటుంది, సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ అని. అది కావాలి వాళ్ళకి, దాని మీద ఎప్పటి నుంచో కన్నుంది. భారత్కి మోదీ ఎలాగో బంగ్లాదేశ్కి Sheikh Hasina కూడా అంతే. దేశం అంటే విపరీతమైన పిచ్చి వీళ్ళకి. అందుకే Sheikh Hasina తెగించి చెప్పేసింది, ఐలాండ్ కాదు కదా, అందులో ఒక చిన్న గడ్డి పరకను కూడా ముట్టుకోనివ్వను అని.
Sheikh Hasina కు భారత్ బ్యాంకింగ్ ఉంది. సో యుఎస్ మరో విధంగా నరుక్కు రావాలని డిసైడ్ అయిపోయిందనమాట. సెయింట్ మార్టిన్ ఐలాండ్ అనేది స్ట్రాటజిక్గా అమెరికాకు ప్లస్ అవుతుంది. అక్కడ ఒక మిలిటరీ బేస్ ఏర్పాటు చేసుకోవాలని చూస్తుంది అమెరికా. ఇది ఎప్పటి నుంచో ఉంది. Sheikh Hasina దీనికి ఒప్పుకోవట్లేదు కాబట్టి ఆమెను పంపేసి తమ వాడైనటువంటి Muhammad Yunus ను బంగ్లా ప్రభుత్వానికి అడ్వైజర్గా తీసుకొచ్చింది. Sheikh Hasina మీద విప్లవం రావటానికి స్టూడెంట్ మూవ్మెంట్స్కు టోటల్ ఫండింగ్ ఇచ్చింది USAID. ఈ డిపార్ట్మెంట్ బంగ్లాదేశ్లోని బీఆర్ఏసి యూనివర్సిటీకి ఫండింగ్ ఇచ్చింది. ఈ బీఆర్ఏసి యూనివర్సిటీ స్టూడెంట్ రెవల్యూషన్లో కీ రోల్ ప్లే చేసింది. మీకు డాట్స్ అన్నిటినీ కనెక్ట్ చేసుకోవడం వస్తే బంగ్లాదేశ్లో Sheikh Hasina ను తరిమి కొట్టడం వెనకాల ఎవరున్నారు అన్నది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. జస్ట్ న్యూస్ని న్యూస్లా కాకుండా దాని వెనక ఏముంది అన్నది చూస్తే చాలు, ప్రతిదీ అర్థమవుతుంది. ఏ దేశాన్ని తీసుకున్నా అక్కడ అల్లర్లు క్రియేట్ చేయటం, తమకు అడ్డుగా ఉన్న ఆ దేశ హెడ్ని తొలగించటం, ఆ దేశాన్ని పూర్తిగా నాశనం చేసేయటం, ఇదే డీప్ స్టేట్ కుట్ర. మీకు ఎగ్జాంపుల్స్ ప్రజెంట్ ఉన్నటువంటి ఉక్రెయిన్ కావచ్చు, అటు పాకిస్తాన్ కావచ్చు, ఇటు బంగ్లాదేశ్ కావచ్చు. అదే వచ్చేదానికి వెనజులాలో జరిగిన దానికి, పాకిస్తాన్లో జరిగిన దానికి, అటు శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, ఇలా ఏ దేశం తీసుకున్నా స్టోరీ ఒకటే, జస్ట్ క్యారెక్టర్స్ మారుతాయి అంతే. అన్ని దేశాలను టచ్ చేసిన డీప్ స్టేట్ భారత్ను మాత్రం టచ్ చేయలేకపోయింది. దానికి మెయిన్ రీజన్ మోదీనే కాదంటారా? ఇక వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, కోవిడ్కి ఫండింగ్ ఇచ్చింది కూడా USAID అని. దాని గురించి కూడా ఒకసారి చూద్దాం. కోవిడ్కి ఫండింగ్ ఇచ్చింది USAID అని నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇలా ఎందుకన్నానో ఇప్పుడు చెప్తా. కోవిడ్ పుట్టింది ఎక్కడ? ఆల్రెడీ మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ల్యాబ్లో అని చెప్పి. ఈ ల్యాబ్కి USAID డైరెక్ట్ ఫండింగ్ ఇచ్చింది. వైరస్ని సృష్టించడానికే కాదు, ఆ వైరస్కి వ్యాక్సిన్కి కూడా ఫండింగ్ ఇచ్చింది USAID. ఇదంతా ఎప్పటి నుంచో సీక్రెట్గా జరుగుతూ వస్తుంది. లాస్ట్ టైం ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఇదంతా తనకి తెలియదేమో, ఒకవేళ తెలిసినా ఏం చేయలేకపోయి ఉండొచ్చు. అందుకే ఈసారి మాత్రం తొక్కి పెట్టి నారదీస్తున్నాడు. ట్రంప్ రాగానే డిఓజిఈ అని ఒక కొత్త డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేసి దానికి మస్క్ని హెడ్గా పెట్టాడు. ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ USAID లెక్కలను ఒక్కొక్కటిగా బయటికి తీస్తుంది. ట్రంప్ రాగానే చాలా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్కి ఫండింగ్ ఆపేశాడు. ముఖ్యంగా బంగ్లాదేశ్కి ఇప్పుడు ఫండ్స్ వెళ్ళట్లేదు, హమాస్కి ఆగిపోయాయి. ఒకటి రెండు కాదు, టోటల్గా USAID ద్వారా వెళ్లే ఫండింగ్స్ని ఆల్మోస్ట్ ఆపేశారు. మరి USAID డీప్ స్టేట్ ఇంకా ఏమేమి ఆకృత్యాలు చేశాయి? దీని వెనుక మొత్తం ఉన్నదెవరు? భారత్లో ఎవరెవరికి డీప్ స్టేట్ ద్వారా సోఫాలు వెళ్ళాయి? It means మీకు అర్థమైపోయి ఉంటుంది కదా.
అసలు ఈ వీడియో అయితే మోస్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరెవరున్నారు అనేది ఖచ్చితంగా చూస్తే మీకు షాక్ తగలటం ఖాయం. సో నేను ఇలాంటి videos and interesting videos, interesting updates, untold విషయాలని మీకు చెప్పాలి అంటే మీ సపోర్ట్ మాత్రం నాకు ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. ఇంతకీ మరి USAID ఫండింగ్ని ఫ్రీజ్ చేయటం మంచిదా కాదా? కామెంట్ చేసి మాకు చెప్పండి.